Hello guys, welcome back to our channel. So ఈ రోజు మనం ఉన్నాము స్వదేశీ నేచురల్ ప్రొడక్ట్స్ అన్నమాట. సో ఈ స్టోర్ అడ్రస్ వచ్చేసి మనకి KPHB metro station road, Bhagyanagar, opposite Jayanagar colony arch opposite ఉంటుంది. ఇక్కడ HDFC bank ఉంటుంది. బ్యాంక్ పక్కనే మన షాప్ అయితే ఉంటుందండి. వచ్చేసి మనకి అన్ని న్యాచురల్ ఐటమ్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. లైక్ నెయ్యి కానీ, సోప్స్ కానీ, హోమ్ కేర్ కానీ, కిచెన్ కేర్ కానీ అన్ని సంబంధించిన ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. అన్ని కెమికల్ ఫ్రీ ఐటమ్స్ అయితే ఇక్కడ లభిస్తున్నాయండి. మనకి ఏమేమి ఉన్నాయో ఒకసారి సార్ని అడిగేసి తెలుసుకుందాం, వచ్చేసేయండి. సో మనతో ఇప్పుడు రాజు గారు ఉన్నారు. సార్ మాటల్లో అడిగి తెలుసుకుందామండి. సార్ నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్ మన షాప్ ఎప్పటి నుంచి, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది సార్?
ఇది మనం 9 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. అయితే ఇప్పుడున్న అడ్రస్ వచ్చేసి 4 ఇయర్స్ అవుతుంది.
9 ఇయర్స్ నుంచి చేస్తాం.
అంతకుముందు ఇంట్లో నుంచే చేసేవాళ్ళం, మాదాపూర్లో ఉండేవాళ్ళము.
ఓకే, మన దగ్గర స్పెషాలిటీ ఏంటి సార్? అంటే ఏ ఏ ఐటమ్స్ ఉంటాయి?
ఇవన్నీ కూడా ఏంటంటే గోవు ఆధారిత ప్రకృతి వ్యవసాయం అంటారు. ఇది పాత రోజుల్లో చేసేవాళ్ళు, పాడి పంట అని ఉండేది.
ఓకే.
ఇంట్లో ఎద్దులు, ఆవులు అట్లాంటి వాటితోనే వ్యవసాయం చేసేవాళ్ళు. ఇప్పుడంతా ట్రాక్టర్లు, మిషనరీ అయిపోయింది.
అవును,
రసాయనాలు అయిపోయినాయి, మళ్ళీ మిషనరీ అయిపోయింది.
ఎరువులు ఎక్కువ వేసేసి పంట మొత్తం నాశనం అవుతుంది. ఫుడ్ లో అన్ని బ్యాక్టీరియా అవన్నీ వెళ్ళిపోతుంది.
కరెక్ట్ కరెక్ట్. దీనికి సుభాష్ పాలేకర్ గారు అని చెప్పి ఆయన అగ్రికల్చర్ ఇంజనీర్, సైంటిస్ట్ అని ఉంటారు.
ఓకే.
అయితే ఆయన కాలేజీలో చదువుకున్నప్పుడు ఉన్న వాళ్ళు చెప్తున్న లెసన్స్కి ఇంట్లో వాళ్ళు ప్రాక్టికల్గా చేస్తున్న దానికి చాలా తేడా ఉంది. అంటే వాళ్ళు యూరియా ఫర్టిలైజర్ వేయాలని క్లాసులో చెప్పేవాళ్ళు, ఇంట్లో వేస్తూ ఉంటేనేమో వాళ్ళు దిగుబడి ప్రాబ్లం అయ్యేది. అంటే వాళ్ళ పెట్టుబడి పెరుగుతూ ఉండేది, దిగుబడి అనేది తగ్గుతూ ఉండేది. ఇది ఏంటని చెప్పి ఆయన బాగా రీసెర్చ్ చేసి, ఆయన పూర్తిగా ఫారెస్ట్లో రీసెర్చ్ చేశారు. అడవిలో వెళ్ళి, అడవిలో ఎవరు యూరియా వేయరు, ఫర్టిలైజర్ వేయరు, వాటర్ కూడా పెట్టారు ఈవెన్.
రీసెర్చ్ చేస్తారు.
అవి ఎందుకు అన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయని చెప్పి ఆయన రీసెర్చ్ చేసి ఇదంతా ఫారెస్ట్ మోడల్లో అగ్రికల్చర్ జరగాలనేది ఆయన 2016లో భారత ప్రభుత్వము పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చింది. అంటే ఆయన చేసిన రీసెర్చ్ అనేది చాలా గొప్ప రీసెర్చ్.
ఓకే.
అది రైతులకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా, తిన్న వాళ్ళకు కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఆయన చేసిన వ్యవసాయం అనేది ఈ భారతదేశం అంతా అన్ని రాష్ట్రాలు జరుగుతున్నారు. స్పెషల్గా మనకు ఏపీ, తెలంగాణలో బాగా చేశారు. అంటే ఎక్కువ మంది రైతుల్ని వాళ్ళు ప్రోత్సహించినారు.
ఓకే.
ఆ రైతులు ఎవరైతే వ్యవసాయ పద్ధతులు పండించినవి మనం సేకరించి అందరికీ ఇక్కడ నుంచి స్టోర్కు వచ్చిన వాళ్ళకి స్టోర్లో, దూరం ఉన్న వాళ్ళకి కూడా మనం ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తాము.
ఓకే.
ఆన్లైన్లో కూడా మనం సర్వీస్ ఇస్తున్నాం.
ఓకే, మన దగ్గర ఎలాంటి ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి సార్ ప్రజెంట్?
ఇది మన దగ్గర వచ్చి ఆవు నెయ్యి, మనదంతా కూడా గోవా ఆధారితం కనుక ఆవు నెయ్యితో మనం ఏం తిన్నా సరే ఆహారంలో నెయ్యిని యాడ్ చేసుకొని చెప్తా ఉన్నాం అన్నట్టు.
అవును.
నెయ్యి కానీ మనం తీసుకుంటా ఉంటే డైజెస్ట్ సిస్టమ్ని యాక్టివ్ చేస్తుంది. మనం పొయ్యిని కానీ వెలిగిస్తే ఎట్లా వంట అవుతుందో అదేవిధంగా మనం తిన్నప్పుడు ఆ నెయ్యితో పాటు తింటే డైజెస్ట్ సిస్టమ్ని యాక్టివ్ చేసి తిన్నదాన్ని ఆరోగ్యించేసి
అవును. మొన్న నేను చూపిద్దామా సార్ ఒకసారి?
నెయ్యి చూపుతుంది. ఇది మన స్వదేశీ నేచురల్ ప్రొడక్ట్ స్టోర్లో ఆహారమే ఔషధము, వంటిల్లే వైద్యశాల. ఈ కాన్సెప్ట్లో మనం ఆహారం ఔషధంలో ఎట్లా పనిచేయాలంటే మనం తీసుకునే ఆహారం ద్వారానే మనకు ఆహారం అనేది మన జీవనం, అదే మన లైఫ్ అంతా ఆరోగ్యంగా ఉండడమే కాకుండా అనారోగ్య సమస్యలు ఉంటే కూడా తగ్గిపోవాలి. ఇవన్నీ కూడా ఏంటంటే
ప్రతిరోజు భోజనంలో ఒక నెయ్యి ఒక స్పూన్ తీసుకోవడం చాలా మంచిది అంటున్నారు.
అవును మేడం, ఇది వేదాల్లో కూడా చెప్తుంది అన్నట్టు. ఇది యావత్ జీవేత్ సుఖం జీవం రుణం కృత్వ
అవును.
ఘృతం ప్రిబేత్ అని చెప్తా. అంటే ఏమంటున్నా అంటే అప్పు చేసిన సరే నెయ్యి తినమని చెప్తా ఉన్నాను. ఆయుర్వేదం వేదాల్లో అంటే ఈ శ్లోకంలో అర్థము మనం సుఖంగా జీవించాలి, మన ఆరోగ్యం బాగుండాలి అంటే లైఫ్ అనేది మనకు 100-120 సంవత్సరాల ఆయుష్ని తగ్గుతా వస్తూ ఉంది అన్నట్టు.
అవునవును, నెయ్యి తింటే చాలా లాభాలు కూడా
అంటే మనం తీసుకున్న ఆహార పదార్థాలు అనేవి కూడా మనకు తెలియకుండా అన్ని కెమికల్స్ అవన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి.
ఉంటాయి.
తినవలసిన ఇవి అంటే వేదాలు కూడా చెప్తుంది ఏంటంటే, అట్లా WHO వాళ్ళు కూడా చెప్తున్నారు, మన ఇండియన్ ఆవు నుంచి వచ్చేటువంటి ఏ పదార్థాలు, ఆవు నెయ్యి కానీ, ఆవు పాలు కానీ, ఆవు మజ్జిగ కానీ ఈ యాంటీ క్యాన్సరస్ అని చెప్తున్నాను.
అవును,
అయితే మనం నెయ్యిని మనం స్టోర్కి వస్తే లేదా ఆన్లైన్లో కూడా ఫస్ట్ ప్రియారిటీ నెయ్యికి ఇచ్చామన్నట్టు. మన నెయ్యి అనేది ఇది దేశీయ వాళ్ళు నాటావు నెయ్యి, ఇవన్నీ కూడా రోజు మనం అన్నమైనా ఇడ్లీ అయినా దోశ అయినా ఏదైనా తినండి నెయ్యి వేసుకుని తినమని చెప్తున్నాం.
నెయ్యి వేసుకొని తింటే
కనీసం మొత్తం కాదు కాకపోయినా మొదటి ముద్ద అయినా నెయ్యి తినమని చెప్తున్నాము.
కొంచెం. అవును.
ఇది నెయ్యి తింటుంటే వెయిట్ లాస్ పనిచేస్తుంది. ఇదే నెయ్యి కొలెస్ట్రాల్ కరిగిస్తూ ఉంది.
ఓకే,
ఈ నెయ్యి డైజెస్ట్ సిస్టమ్ని యాక్టివ్ చేస్తుంది. ఎముకలకు, రక్తానికి, నరాలకి, ఇంకా శరీరంలో కాళ్ళు చిటికెనల గోరు దగ్గర నుంచి తల వెంట్రుకల దాకా నెయ్యి అనేది బాగా పనిచేస్తుంది.
ఓకే,
ఇది కావాల్సిన వాళ్ళు ఇంకా కింద స్క్రోల్లో నంబర్ కనిపిస్తూ ఉంటాం అనుకుంటా, అక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకుంటే మనం పంపిస్తూ ఉంటాం.
ఆర్డర్ చేసుకోవచ్చు. హోమ్ డెలివరీ కూడా చేస్తారు మీరు.
మీరు ఒకసారి స్మెల్ చూడండి నెయ్యి అనేది ఎట్లుంది.
ఇంత బాగుంది సార్ స్మెల్, చాలా ప్యూర్ గా అనిపిస్తుంది.
అదే మీకు స్మెల్ చూసిన తర్వాత ఎంత ఇట్లా హ్యాపీనెస్ ఎట్లా అనిపించిందో, మనం తింటే కూడా అదే హ్యాపీనెస్ మన శరీరం మన కడుపులోకి వస్తుంది అన్నట్టు.
అవును,
అంటే ఇట్లాంటి మనం వచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఇట్లా చూపిస్తూ ఉంటాం అన్నట్టు.
చాలా బాగుంది సార్ నెయ్యి స్మెల్ అయితే. కాస్ట్ ఎంత ఉంటుంది సార్ మనకి?
ఇప్పుడు ప్రజెంట్ 800 ఉంది half litre, half litre 800.
800 పడుతుంది. Okay, half litre. Okay sir, మనం ఫ్రీగా హోమ్ డెలివరీ చేస్తామా సార్ లేకపోతే ఎలా?
2000 పైన ఆర్డర్ ఉంటే మనం హోమ్ డెలివరీ ఫ్రీగా చేస్తాము.
2000 పైన ఉండాలి.
తక్కువ ఉంటే కానీ మనం డెలివరీ ఛార్జ్ చేస్తాము.
ఓకే, ఆల్ ఓవర్ ఇండియా చేస్తారా సార్ లేకపోతే ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తారు?
ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాం. సిటీలో అయితేనేమో ఊబర్ ర్యాపిడో బుక్ చేస్తాము. డిస్ట్రిక్ట్స్ వైజ్ అయితేనేమో ఆర్టీసీ కార్గో సర్వీసెస్ ఉన్నాయి, డిటిడిసి కొరియర్ అట్లా పంపిస్తాం.
ఓకే okay, next item sir?
Next వచ్చేసి మనం గానుగ నూనె ఉన్నది.
గానుగ నూనె.
గానుగ నూనె అంటే ఇది చెక్క గానుగ అంటారు, ఎద్దు గానుగ, చెక్క గానుగ ఇట్లాంటివి. రోలు రోకల్లాగా ఉంటుంది.
అవును.
అంటే క్రషింగ్ తిరిగేటప్పుడు చెక్క రెండు పైన చెక్క ఉంటుంది, కింద చెక్క ఉంటుంది. ఆ రెండింటి మధ్యలో రాపిడి జరిగినప్పుడు వచ్చే నూనె ఎట్లాంటి హీట్ అవ్వదు. హీట్ అవ్వకపోతే దాంట్లో మైక్రో లెవెల్లో ఉన్నటువంటి వాల్యూస్ లాస్ అవ్వవు. అంటే న్యూట్రిషన్ వాల్యూ అనేది అట్లే ఉంటుంది.
ఓకే,
మీకు చూస్తున్నట్టయితే కలర్లు మామూలుగా రిఫైండ్ ఆయిల్ అయితే అన్ని ట్రాన్స్పరెంట్గా ఉంటాయి.
అవును.
మనకి ఇప్పుడు అన్ని కలర్లు దేని దానికి కనిపిస్తుంది. నల్ల నువ్వుల నూనె, నువ్వుల నూనె, కుసుమ నూనె, మొత్తం మన దగ్గర 15 రకాల నూనెలు ఉంటాయి మేడం.
ఎన్ని రకాలు ఉన్నాయి సార్ దీంట్లో మనకి? 15 రకాల నూనెలు ఉంటాయి.
15 రకాల నూనెల్లో మనకు పల్లీలు, కుసుమలు, నువ్వులు, అట్లా అవిసెలు, ఆముదము, కొబ్బరి నూనె, ఇవన్నీ కూడా ఏంటంటే సీజన్ వైజ్గా చేంజ్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే ఓకే.
ఇవి మనకు స్పెషల్గా నూనెలలో మన దగ్గర అన్ని నూనెలతో పాటు మనం కుసుమ నూనె ఎక్కువ చెప్తూ ఉంటాం. ఈ కుసుమలు అనేది ఏంటంటే ఇది తెలంగాణ నుంచి ఇక్కడ మహారాష్ట్ర, కర్ణాటక ఏరియాలు బాగా పండుతుంది. ఇది న్యాచురల్గా పండుతుంది. అంటే దీనికి రైతు కూడా ఎలాంటి ఖర్చులు అంటే ఇబ్బంది ఎక్కువ ఉండవు అన్నట్టు. మళ్ళీ ఇది లోకల్ క్రాప్ ఒకటి, ఇంకోటి ఇది కూడా వెయిట్ లాస్లో పనిచేస్తుంది, డయాబెటిక్ పనిచేస్తుంది, షుగర్ పనిచేస్తూ ఉంది. ఇది హార్ట్ ఫ్రెండ్లీ కూడా అంటారు. అంటే కొలెస్ట్రాల్ కరిగించే దాంట్లో ఇది బాగా పనిచేస్తుంది.
గుండెలో వాల్స్ బ్లాక్ చేసిన వాళ్ళు కూడా ఈ నూనెను కానీ బాగా వాడుతున్నట్టయితే,
యాక్చువల్ గా మనకి మార్కెట్ లో దొరికే ఆయిల్ కంటే అవును కరుగుతుంది.
నూనెలు తింటే కొలెస్ట్రాల్ వస్తుంది, ఈ నూనె తింటే కరుగుతుంది.
ఓకే, అంటే స్పెషల్ ఏంటి సార్ రెండింటికి కంపేర్ చేసిన ఏంటి సార్?
ఈ దీంట్లో స్పెషల్ అది ఉందన్నమాట. అవన్నీ కూడా వాళ్ళు చేసే హీట్ మార్కెట్లో చేసే వాళ్ళు ఏం చేస్తారంటే రిఫైండ్ ఆయిల్స్లో పెద్ద పెద్ద మిషనరీ ఉంటుంది. మిషనరీ అంతా కూడా ఆ మిషనరీ స్టీల్ కానీ చాలా థౌజండ్స్ ఆఫ్ డిగ్రీలో హీట్ అవుతుంది.
ఫ్యాక్టరీస్ లో అవును, స్టీల్ హీట్ అవి ఉండడం వల్ల.
ఆ హీట్ అయినప్పుడు దాంట్లో ఉన్న వాల్యూస్ ఆ ప్రాసెస్ చేసేటప్పుడు వాల్యూస్ పోతాయి.
ఓకే
ఆ పోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ స్మెల్ చేయడానికి, స్మెల్ రావడం కోసం మళ్ళీ యాడ్ చేస్తారు, ఎసెన్షియల్స్ యాడ్, బ్లీచింగ్ అవన్నీ చేసి చేస్తారు మేడం.
ఓకే ఓకే, అదొకటను అది ఏమంటారు అవన్నీ కలుపుతారు. ప్లస్ పప్పు కూడా అంత నాణ్యతమైన ఉండదు, ప్యూర్ గా ఉండదు.
ఉండదు, ప్యూర్ ఏమి ఉండదు. వాళ్ళు అంటే ప్యూర్ అంటే వాళ్ళకి లాభం రావడం కోసము ఏవి తక్కువ దొరికితే అవే తీసుకొని చేస్తారు అన్నమాట.
అవి మనం అలా కాకుండా అన్ని న్యాచురల్ గా మీరు చెక్ చేసి నూనె చేస్తారు సార్ లేకపోతే ఎలా?
ఇంకో ప్యూర్ మొత్తము ఇవన్నీ మనం చెక్ చేసి మన రైతులు కూడా ఇదే ఎరువు లేకుండా పండించే రైతుల దగ్గర నుంచి తీసుకుంటాము. ఇవన్నీ మనమే చేపిస్తాం, తీసుకోవడం మనమే చేపిస్తాం, మనదే ఉంది.
ఓకే, మీరు చేపిస్తారు. ఓకే, ఇవన్నీ హోమ్ మేడ్ అన్నమాట.
Madam.
Okay sir, next item sir.
ఈ నూనెల తర్వాత మన దగ్గర నూనెలలో ఇంకోటి ఇది గడ్డి నువ్వులు, వెర్రి నువ్వుల నూనె ఉంది మేడం. ఇప్పుడు పిల్లలకి ఆటిజం అని చెప్పి కొంతమంది పిల్లలు ఏజ్తో పాటు పెరగాల్సిన మైండ్ లెవెల్ పెరుగుతలేదు అన్నట్టు, దాన్ని ADHD అంటారు.
అవును, ఈ రోజుల్లో చాలా ఎక్కువ కేసెస్ చూస్తున్నాం సార్ అది.
అంటే ఎక్కువ మంది కేసెస్ ఉన్నాయి మేడం.
అవును.
అదైతే వాళ్ళకు గడ్డి నువ్వుల నూనె, ఇది ఖాదర్వల్లి గారు మిల్లెట్స్ ఎవరైతే రీసెర్చ్ చేసినారో ఆయన ఇది కూడా రీసెర్చ్ చేసి చెప్పారు ఏంటంటే, ఉదయం 20 ml కానీ తాపిస్తున్నట్టయితే 6 నెలల్లో వాళ్ళలో ఉన్న అటెన్షన్ అనేది పెరుగుతుంది. కొంతమంది పిల్లలు అటు ఇటు చూస్తూ ఉంటారు, కొంచెం పిచ్చి పిచ్చిగా నవ్వుతూ ఉంటారు.
అవును, ఎవరితో మింగిల్ అవ్వకుండా అలా ఉంటారు.
వాళ్ళకి గడ్డి నువ్వులు ఉంటారు మేడం.
అవును
అది స్లో లర్నర్ అంటారు, కొంతమంది స్పెషల్ కేర్ పిల్లలు అని, స్పెషల్ చైల్డ్ అని చెప్పి అంటూ ఉంటారు.
అవును,
తెలుగులో అయితే బుద్ధిమాంద్యం పిల్లలు. వాళ్ళకి 20 ml రోజు పరిగడుపున తాపాలి.
పరగడం తాపాలి.
ఒక 6 నెలల్లో మంచి రిజల్ట్ వస్తూ ఉంది మేడం. అంటే మన ఇప్పుడైతే ఇది 800 ఉంది madam.
ఓకే సార్, దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్ మనకి? 800 litre, 1 litre 800.
Present 1 litre 800.
Okay
అంటే గడ్డి నువ్వులు కనుక దాంట్లో ఆయిల్ అనేది తక్కువ వస్తుంది, అంటే గడ్డి జాతి అది తక్కువ oil percentage ఉంటుంది.
okay ఓకే. So next items ఏమున్నాయి సార్ ఇంకా మన దగ్గర?
మన దగ్గర నెక్స్ట్ వచ్చేసి తేనె ఉంది మేడం.
తేనె. ఓకే
తేనె, అడవి తేనె, ఇది అరకు ఫారెస్ట్ నుంచి కలెక్ట్ చేస్తాము. తేనె ఏంటంటే ఇది మనకు మన స్టోర్లో గో ఆధారితము, గోశాల ఐటమ్ అని చెప్తున్నాం, కానీ ఇది నేచురల్ ప్రోడక్ట్ అది.
ఓకే
అంటే మనకు ఎవరికి సంబంధం లేకుండా నేచర్ నుంచే వచ్చేటివి అని, అంటే మన ప్రకృతి ఉత్పత్తులు కూడా అని చెప్తా ఉన్నాం.
ఓకే.
అది మన స్వదేశీ నేచురల్ అనే దాంట్లోనే అదే ఉంది. మనమే ఉండాలి, మన నేచురల్గా కూడా ఉండాలి.
తేనె ప్రతి ఒక్కరు డైలీ ఎర్లీ మార్నింగ్ యూజ్ చేస్తూ ఉంటారు.
ఇది అర్లీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళలో తాగుతూ ఉంటే ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ చేస్తుంది.
అవును.
ఇది యాంటీ క్యాన్సరస్. ఇది
సో బయట మార్కెట్ లో దొరికేది కొని వాళ్ళ హెల్త్ ఖరాబ్ చేసుకునే కంటే ఇది కొని
అవి మనకు బయట దొరికేది అంటే ఏంటంటే కోళ్ళ ఫారంలో కోళ్ళు ఎలా పెంచుతున్నారు, తేనెటీగలు పెంచుతూ ఉన్నారు మనం. పెంచి వాటికి మన ఫీడింగ్ ఇచ్చి చేపిస్తున్నారు. అది ఆర్టిఫిషియల్ లాగా ఉంటుంది అన్నట్టు, న్యాచురల్ ఉన్నట్టుగా ఉండదు.
ఓకే, అంత న్యాచురల్ గా ఉండదు, న్యాచురల్ గా ఉంటుంది.
ఇది అడవి నుంచి తెప్పించింది కనుక ఇది న్యాచురల్గా ఉంటుంది. మనం ట్రైబల్స్ నుంచి కలెక్ట్ చేస్తాం.
ఓకే,
ట్రైబల్స్ అంటే వాళ్ళ దగ్గర ఎలాంటి మిషనరీ కానీ అట్లాంటి ఎలక్ట్రిషన్ ఉండదు. వాళ్ళ ముందు వాళ్ళకి ఆ మైండ్ సెట్ ఉండదు అన్నట్టు. ట్రైబల్స్ అంటే ప్యూర్గా ఉంటారు.
అవును, ప్యూర్.
అట్లాంటి వాటితో కలెక్ట్ చేసినవి.
కాస్ట్ ఎంత ఉంటుంది సార్ మనకి?
ఇది 550 kg మనకు
550.
KG
half kilo glass బాటిల్లో ఉంటుంది. 275 రూపీస్ ఇప్పుడున్న రేట్.
చాలా తక్కువగానే ఉంది సార్.
అంటే మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాం కనుక రేట్లు అన్నీ మనం చాలా రీజనబుల్గా, అంటే మనం అమ్మే వాళ్ళలా కాకుండా కొనే వాళ్ళలాగా ఆలోచించే పెడతాం అన్నట్టు.
రీజనబుల్ గానే ఉన్నాయి.
మనం కూడా కొంటే ఎట్లా ఉంటుంది, ఎఫర్ట్ చేయగలుగుతామా లేదా అనే దాన్ని చూసి పెడతాము. ఈ తర్వాత మనకి బ్రౌన్ షుగరు, బయట అంతా కూడా ఏంటంటే వైట్ షుగర్ ఉంటుంది అన్నట్టు.
ఓకే, వైట్ షుగర్, అవును వైట్ షుగర్ వాడుతున్నారు.
ఆ వైట్ అది కూడా అంతే.
ఇప్పుడు పింక్ షుగర్ అని చెప్పేసి న్యూ ట్రెండ్ గా వచ్చింది.
అవును మేడం. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే ఇది బ్రౌనిష్ ఏం ప్రాసెస్ చేయలేదు అనే దానికి గుర్తు అన్నట్టు ఇది.
ఓకే
ఇది ఫార్మింగ్ మెథడ్ కూడా న్యాచురల్ ఫార్మింగ్, అంటే ఎరువు లేకుండా పండించింది. ప్రాసెస్ చేసేటప్పుడు కూడా ఎలాంటి కెమికల్స్ లేని అన్నట్టు.
ఓకే, ఇది మొత్తం. ఓకే,
వైట్ షుగర్ అనేది మనం 5 రకాల వైట్ పాయిజన్ చెప్తాం అన్నట్టు. White sugar, white maida, white పాలు, వైట్ బియ్యం, ఇవన్నీ కూడా పాయిజన్ వస్తాం.
అవును అవును.
వైట్ సాల్ట్ కూడా అన్నట్టు. ఇవన్నీ కూడా మనం వైట్ ఏమి ఉండవు మన దగ్గర. అంటే ఇది 120 ఉంది మన ప్రజెంట్.
ఓకే, 1 kg ఎంత పడుతుంది సార్ మన కాస్ట్? 120 ఉంది కేజీ. ఓకే,
అదేవిధంగా బెల్లం ఉంది మన దగ్గర. ఇవన్నీ కూడా షుగర్కి ఆల్టర్నేట్ అండి.
బెల్లం,
బెల్లం అనేది మన అనాది కాలం నుంచి ఉన్న స్వీట్. అసలు తీపి అంటే బెల్లమే అన్నట్టు. చక్కెర అనేది బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి మనకు అలవాటు అయింది.
అవును. చెక్
ఇది మనకు దేవుళ్ళ ప్రసాదం బెల్లమే మేడం.
అరిసెలు చేయాలన్నా ఏ చేయాలన్నా ప్రసాదానికి బెల్లం యూజ్ చేస్తాం.
ఇది బెల్లము చిన్న ముక్క, ఇంత ముక్క రోజు భోజనం చేయడానికి ముందు కానీ భోజనం చేసిన తర్వాత తింటే డైజెషన్ అనేది ఈజీ అవుతుంది. అది డైజెషన్కి సంబంధించిన ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తుంది.
ఓకే,
ఇది మనం డైనింగ్ టేబుల్ పెట్టుకొని ఇంత 20 గ్రామ్స్
డైలీ కొంచెం తీసుకుంటే చాలా మంచిది హెల్త్ కి.
ఇంత ముక్క తినేస్తే యాక్చువల్గా మనం తినే ఆహారము 300 గ్రాముల నుంచి 800 గ్రాముల ఫుడ్ ఎవరైనా యావరేజ్గా అంత ఆహారాన్ని ఇంత బెల్లం అరిగించేస్తుంది అన్నట్టు.
అరిగిచ్చేస్తుంది. ఓకే, ఈరోజు బయట ఫాస్ట్ ఫుడ్ తినడం ఎక్కువ అయిపోయింది, వాళ్ళకి అరగక డైజెషన్ ప్రాబ్లం చాలా ఎక్కువ వస్తుంది కదా సార్, వాళ్ళందరికీ ఇది ఎంత?
అంటే దీంట్లో ఉన్న ఎంజైమ్స్ అరగకపోవడం వల్ల ఏమవుతుందంటే కుళ్ళిపోతుంది మేడం అది లోపల. ఆ కుళ్ళిపోయిన తర్వాత యాసిడ్ కింద జమ అయిపోతుంది.
ఓకే
యాసిడ్స్ బాడీలో అది బ్యాక్ పెయిన్స్ అవుతుంది, అదే హెడ్ ఏక్ అవుతుంది. అంటే యాసిడ్ గాలిలాగా అన్నట్టు లోపల కుళ్ళిపోయిన తర్వాత మన ఇంట్లో ఎట్లా వాసన వస్తుందో ఆ లోపల బాడీ లోపల ఉన్నాయన్ని ఆ గ్యాసెస్ అనేది పైకి వెళ్ళిపోతున్న హెడ్ ఏక్ అవుతుంది, ఇక్కడ ఆగిపోతుంది.
ఓకే, అవును,
కానీ బ్యాక్ పెయిన్ అట్లాంటివి వస్తుంది.
back pain. Okay
ఇవి మనం తినగానే అరగాలన్నట్టు ఏదైనా అరిగితే మనకు ఆరోగ్యంగా ఉన్నట్టు అదే సూచన అన్నట్టు. అది ఈ బెల్లం అనేది మనం స్వీట్లోనే కాకుండా రోజు తినాలని చెప్తా ఉంటుంది.
okay
ఆ తర్వాత మనకు ఇది 140 kg ఉంది.
okay, next sir, next 140 kg. Okay, only kgs లోనే అవైలబుల్ గా ఉంటాయి సార్ మన దగ్గర? హాఫ్ కేజీ అలా కూడా అవైలబుల్ ఉంటాయా?
పౌడర్ అయితేనేమో హాఫ్ కేజీ ఉంది మేడం. క్యూబ్స్ ఇట్లా క్యూబ్స్ కూడా హాఫ్ కేజీ.
బెల్లంలో పౌడర్ కూడా ఉందా?
బెల్లం పౌడర్ ఉంది, బెల్లం క్యూబ్స్ ఉన్నాయి, గడ్డ ఉంది మేడం.
ఓకే, క్యూబ్స్ ఉన్నాయి, బెల్లం గడ్డ ఉంది. ఓకే
ఇదైతే హాఫ్ కేజీ దాంట్లో వచ్చేస్తుంది ఈ size.
okay, half KG. Half KG ఎంత వస్తుంది సార్?
ఇది హాఫ్ కేజీ క్యూబ్స్ రూపంలో ఉన్నప్పుడు 100 రూపీస్ ఉంది. ఇట్లా ముద్ద తీసుకుంటే 140 ఉంది.
ఓకే, 140 పడుతుంది. ఓకే
అది పౌడర్ అయితేనేమో 160 ఉంది.
okay, next item sir?
Next time వచ్చేసి మన దగ్గర మసాలాలు కూడా ఉన్నాయి మేడం.
Masala. Okay
మసాలాలు ఇవి యాక్చువల్గా మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ముస్లిమ్స్ పాలించినప్పుడు మనకు కొన్ని పేర్లు పోయినాయి, అంటే వాళ్ళ పేర్లు మనకు వచ్చేసినాయి అంటది. మసాలా అనేది ముస్లిం వర్డ్ అని ఉంటుంది.
ఓకే,
ఇది మన దాంట్లో ఔషధాలు అంటాం.
అవును, ఔషధాలు అని
ఇవన్నీ కూడా ఔషధాలు అని. మనకు 200 సంవత్సరాలు మన దేశాన్ని ఇట్లా పాలించడం వల్ల మన పేర్లు కొన్ని మారిపోయినాయి.
ఓకే, మారిపోయింది. అవును.
అవి యాక్చువల్గా ఇవన్నీ కూడా దాల్చిన చెక్క, మిరియాలు, ఇలాచి, ఇవన్నీ కూడా మనం ఆహారంలో రోజు వాడుతూ ఉంటే ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది.
జీలకర్ర
ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో అప్పుడు అందరూ ఇవే కషాయాలు చేసుకున్నాము.
ఇవి. అవును సార్, కోవిడ్ తర్వాత చాలా మంది ఫాలో కూడా అవుతున్నారు సార్ కొంతమంది.
అంటే ప్రపంచాన్ని మొత్తం కషాయాలలో అంటే ఇవి మసాలాలు కావు, ఇవి ఔషధాలు అనేది అప్పుడు బాగా ప్రచారంలోకి వచ్చేసింది.
అర్థమైంది.
ఇవన్నీ కూడా మనం ఫారెస్ట్ నుంచి సేకరించిన, ట్రైబల్స్ నుంచి వస్తాయి ఇవి.
ఓకే,
ఇవన్నీ కూడా ఫార్మింగ్ కూడా అవసరం లేదనుకుంది, న్యాచురల్గా దొరుకుతాయి, రీజనబుల్గా ఉంటాయి.
కాస్ట్ కూడా రీజనబుల్ లోనే ఉంది.
90 రూపాయలు 50 గ్రామ్స్ అట్లా ఉన్నాయి.
Okay ఓకే సార్, నెక్స్ట్ ఐటమ్స్ ఏంటి సార్ మన దగ్గర?
మన దగ్గర పచ్చళ్ళు ఉన్నాయి మేడం. పచ్చళ్ళు కూడా మనం భోజనాన్ని పచ్చడితోనే స్టార్ట్ చేయాలని చెప్పి మన సంస్కృతి అని ఉంటుంది. అంటే ఫస్ట్ ముద్ద పచ్చళ్ళతోనే మొదలు పెడతారు ఎవరైనా.
ఓకే
ఇవి మనకు లెమను, టమాటో, కొన్ని సీజన్లో కాసేటివన్నీ మనం సంవత్సరం అంతా తినలేము కనుక పచ్చడి రూపంగా అవైలబుల్ పెట్టేవాళ్ళు.
ఓకే, అన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయి.
ఇవన్నీ కూడా పచ్చళ్ళు, మామిడికాయ సీజన్లో మామిడికాయ ఉంటుంది, లెమను, ఉసిరికాయ, అల్లము అట్లా ఉంటాయి.
ఓకే ఓకే, సో నెక్స్ట్ ఇవి కూడా ఉన్నాయి కదా సార్, వడియాలు కూడా ఉన్నాయి.
ఆ తర్వాత మనం అటుకులు, వడియాలు కూడా ఉన్నాయి. అంటే మన భోజనంలో అన్నీ ఉండాలి అన్నట్టు. కొరికేటివి, నమిలేటివి, దొరికిన పంచభక్షాలు అంటారు అన్నట్టు. అట్లా మన పాపడాలు కూడా ఉన్నాయి.
ఓకే ఓకే, పాపడాలు ఉన్నాయి.
పాపడాలలో అవిసె మిల్లెట్ పాపడు, మునిగాకు పాపడు, అవిసె పాపడు, నువ్వుల పాపడు, ఇవన్నీ పాపడులు అన్నట్టు. అలా అంటే భోజనము ఇన్ని రకాలు ఉంటే అదో రెండు ముద్దలు, అదో రెండు ముద్దలు లెక్కన బాగా తింటారు అన్నట్టు.
ఓకే
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఆర్గాన్ కూడా యాక్టివేట్ చేస్తుంది.
ఓకే, ఇవన్నీ ఏంటి సార్?
ఇవన్నీ మిల్లెట్స్ చేసిన అటుకులు మేడం.
మిల్లెట్స్ తో చేసిన అటుకులు. ఓకే, మిల్లెట్స్ అటుకులు అన్నమాట.
మిల్లెట్స్, ఈ మిల్లెట్స్ని సిరిధాన్యాలు, చిరుధాన్యాలు, 5 రకాల చిరుధాన్యాలు ఏవైతే ఉన్నాయో కొర్రలు, సామలు, ఊదలు, అరికెలు, అట్లాగే ఇవన్నీ రవ్వలు.
చాలా రకాలు ఉన్నాయి దీంట్లో కూడా. ఓకే, ఇవన్నీ.
మీరు ఆ అటుకుల తర్వాత ఈ రవ్వలు ఉన్నాయి. ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, దోశ మిక్స్, రోటీ మిక్స్, ఈ జావా.
ఓకే ఓకే,
ఈ జావా కూడా మనం పొద్దున్నే టీ అనేది కూడా మనది కాదు, అలవాటు చేశారు అట్లా బ్రిటిషర్స్ వాళ్ళు. మనం ఉదయం ఇట్లాంటి జావాలు అట్లాంటి తాగితే కూడా హెల్త్కి మంచిది, ఎనర్జీగా ఉంటుంది.
మంచిది హెల్త్ కి, ఎనర్జీ,
మనం అన్ని ఆహారము ఔషధం రెండు ఉంటాయి.
డైట్ కూడా చాలా మంచిది. లావు ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ కూడా అవుతారు.
బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళు కూడా అవి తాగితే తొందర తగ్గుతుంది.
ఇక్కడ కారం పొడులా సార్ ఇవన్నీ?
ఇవన్నీ కారపొడులు, ఇడ్లీ కారము, దోశ కారము, అన్నంలో ఏదైనా తినొచ్చు అన్నట్టు.
కారం పొడులు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే,
కారం అనేది రవ్వలు,
ఇవన్నీ రవ్వలు. ఓకే,
ఇడ్లీ రవ్వ, ఉప్పు రవ్వ ఒకటి.
ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ
అంటే మిల్లెట్స్ లాగా కాకుండా ఇట్లా రవ్వ రూపకం కూడా కొంతమంది పిల్లలు వాళ్ళు
చేస్తున్నారు. అవును, కొంతమంది ఇష్టంగా ఇడ్లీ దోశలు అవే తింటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఈజీగా ఉంటది.
అట్లయితే తినగలుగుతారు. ఇదైతే వచ్చి రాక్ సాల్ట్ అది.
Okay, rock salt.
మా Salt కూడా మనకు భూమిలో నుంచి వచ్చిన సాల్టే ఉంటుంది.
ఓకే, అది ఇందాక మాట్లాడుకున్నాం కదా సార్, పింక్ సాల్ట్.
పింక్ సాల్ట్ అన్నారు కదా మేడం. పింక్ అనేది భూమిలో సింధు నది ఏరియాలో ఇట్లా పింక్ థైరాయిడ్ తగ్గుతుంది, బీపీ కూడా నార్మల్ చేస్తుంది.
అవును, పింక్ సాల్ట్ యూజ్ చేయడం వల్ల థైరాయిడ్ అనేది పోతుంది అంటారు కదా సార్. ఓకే, ఎంత పడుతుంది సార్ మనకు ఒక ప్యాకెట్?
ఇది 90 రూపీస్ ఉంది మేడం కేజీ.
90 rupees KG.
ఒకళ్ళు ఈ దీని మీద ఉద్యమంలాగా పనిచేస్తున్నారు, 65 రూపాయలకే ఇస్తున్నారు, వాళ్ళు లాభం లేకుండా ఇస్తున్నారు. అది కూడా ఉంది ఉంది.
ఓకే,
బిజినెస్లో చేస్తే 90 రూపాయలు ఉంటుంది.
90 రూపాయలు ఉంటుంది.
అది సర్వీస్ వాళ్ళు.
ఓకే,
ఇది కారము.
నెక్స్ట్ కారము.
మనకు హైయెస్ట్ ఫర్టిలైజర్ పురుగు మందు పడేది ఏంటంటే వ్యవసాయంలో కారానికి ఎక్కువ పడుతుంది అన్నట్టు.
వ్యవసాయంలో కారం. అవును, మిర్చికి ఎక్కువ పడుతుంది.
కారం తిన్నారంటే ఇంకా క్యాన్సర్ వచ్చిందని మనం ఖచ్చితంగా ఇప్పుడు కాకపోతే ఫ్యూచర్లో అయినా వస్తుందని గ్యారంటీ చెప్పొచ్చు అని ఉంటుంది.
అవును.
అయితే మనకి పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో పండించిన కారం ఇది దశపర్ణి కషాయం అని 10 రకాల ఆకుల్ని స్ప్రే చేస్తారు అన్నట్టు, దాంతో చేసింది అంటే.
ఓకే, సో ఇవన్నీ పచ్చి బఠానీలు కానీ, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అవును, అవిసె గింజలు ఇవన్నీ ఉన్నాయి.
బట్ జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు, మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు, కొన్ని పొట్టు అవిసె గింజలు, జొన్నలు, పచ్చజొన్నలు, తెల్ల జొన్నలు,
ఓకే, మన దగ్గర ఎన్ని రకాల బియ్యమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి సార్?
మొత్తం 25 రకాల బియ్యం ఉంటాయి మేడం మన దగ్గర.
25 రకాలు ఉంటాయి.
25 రకాలు మనకు ఇప్పుడు ఉన్నటువంటి హెల్త్ సమస్యలు, పీసీఓడి ప్రాబ్లం లేడీస్కి అయితే, తర్వాత పెళ్లి కాగానే కొంతమందికి సంవత్సరం లోపల పిల్లలు పుట్టాలి,
అవును అవును, కొంతమందికి లేట్ డిలే అవుతుంది.
పిల్లలు పుట్టట్లేరు అన్నట్టు. సంతాన సమస్యలు చాలా అయినాయి, ఫర్టిలిటీ హాస్పిటల్స్ ఎక్కువ అయిపోయినాయి.
అవును.
అవన్నీ విత్తనాలు ఏవైతే యూరియాలు ఫర్టిలైజర్లు కాకుండా జెనెటికల్లీ మాడిఫైడ్ విత్తనాలు అంటే అవన్నీ జిఎంఓ అంటారు. విత్తనాలన్నీ హైబ్రిడ్ ఉండడం వల్ల తిన్నవి వాళ్ళకి పిల్లలు పుట్టట్లేరు.
Okay
వాళ్ళకి మా పిల్లే సాంబా మగవాళ్ళకైతే, లేడీస్కి అయితే కులాకారు అని.
okay ఓకే
ఈ కులాకారు 6 నెలలు తినమని చెప్తున్నాము.
ఓకే
లేడీస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే దీనివల్ల తగ్గిపోతుంది. 6 నెలల్లో పిల్లలు పుడుతున్నారు అని.
okay.
లేడీస్కి అయితే కులాకారు, మగవాళ్ళకైతే మా పిల్లలు.
KG 150 sir ఇవి?
ఇది 160 150 రాశారు కదా.
150, 160. Okay
ఇది నవారా, ఇది డయాబెటిక్ ఉన్న వాళ్ళకి, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, BP, cholesterol, BP, Diabetic కాకుండా ఈ చాలా రకాల ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తుంది.
okay. Cholesterol, BP.
ఎలర్జీస్ అట్లాంటివి కూడా.
ఓకే
అట్లా మన పిల్లలకైతే మైసూరు మల్లిక చిన్నపిల్లలు పెరగాలానికి, అదేవిధంగా బహురూపి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బహురూపి.
ఓకే.
ఇది లేడీస్కి పీసీఓడి ప్రాబ్లంకి Rajamudi rice,
Rajamudi rice. Okay. Cost ఎంత ఉంది సార్ రాజమూడి రైస్?
ఇది 160 ఉంది మేడం.
160 ఉంటుంది.
అట్లా మన దగ్గర ఒక 25 రకాలలో ఇది బాంబూ రైస్ మేడం.
నెక్స్ట్ ఇది బాంబు రైస్.
ఇది క్యాన్సర్కి ట్రీట్మెంట్ అవుతుంది. ఇది పంట పండించింది కాదు, ఇది అడవిలో వెదురు చెట్లు లైఫ్ టైంలో 1-2 సార్లు బియ్యంగా పూస్తుంది అనమాట.
Okay
ఇది కూడా అంత ట్రైబల్స్ కలెక్ట్ చేసి ఇస్తారు మనకి.
ఓకే
ఇది క్యాన్సర్కి.
ఓకే.
అదేవిధంగా కేరళలో దీన్ని మసాజ్లా చేస్తారు అన్నమాట. అంటే బోన్స్ విరిగిపోయినా, నరాలు సరిగ్గా లేకపోయినా ఇది గంజిలా తయారు.
అందుకే కాస్ట్ ఎక్కువ ఉంది. కేజీ 500 ఉంటుంది.
ఇది పంట పండదు కనుక అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే,
ఒక్కసారి 1000 రూపాయలు పెట్టినా కూడా దొరికే ఛాన్స్ ఉండదు అన్నమాట.
ఛాన్స్ లేదు.
అంటే
క్యాన్సర్ ఈ రోజుల్లో క్యాన్సర్ చాలా మందికి వస్తుంది సార్, వాళ్ళందరికీ బాగా యూస్ అవుతుంది.
ఇంకా యూజ్ అవుతుంది.
ఇక్కడ ఎలాంటి నూనెలు ఉన్నాయి, ఎలాంటి నెయ్యలు ఉన్నాయి, ఎలాంటి మెటీరియల్ యూజ్ చేస్తారు వీళ్ళు ఏంటి అనేది మనం తెలుసుకున్నాం కదా. సో ఇక్కడ వచ్చేసి మనకి గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు మనం యూజ్ చేసే ప్రతి ఐటమ్స్ అయితే ఇక్కడ దొరికేస్తుందండి. ప్రతి ఒక్కటి మనకి ఏంటంటే న్యాచురల్ గా ఉంటుంది, కెమికల్ కలిసింది ఏది అయితే ఇక్కడ లేదు. మార్కెట్ కానీ మాల్స్ లో కానీ మనం షాప్స్ లో కానీ ఎక్కడైనా కొంటే అవి చాలా ఎక్స్పెన్స్ తక్కువ చీప్ గా దొరికేస్తున్నాయి అని చెప్పి అవి కొంటున్నాం, మనం అనారోగ్యం అనేది తెచ్చుకుంటున్నాం అండి. సో అదే కాస్ట్ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకి ఆరోగ్యం వస్తుంది, ఐశ్వర్యం కూడా వస్తుందండి. మనం హెల్తీగా ఉంటేనే మనకి డబ్బు అనేది వస్తుంది, హెల్త్ అనేది ఉంటుంది మనకి. సో ఇక్కడ కాన్సెప్ట్ మొత్తం ఏంటంటే హెల్త్ మంచిగా ఉండాలి, హాస్పిటల్ పాలైతే ఎవరు అవ్వకూడదు అనే కాన్సెప్ట్ అయితే ఇక్కడ ఉందండి. వీళ్ళు మనకి ఫ్రాంచైజీ కూడా ప్రొవైడ్ చేయాలనుకుంటున్నారండి, అంటే ప్లానింగ్ లో అయితే ఉంది. ఎవరైనా మంచిగా ఇంట్రెస్ట్ ఉండి ఈ బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు ఫ్రాంచైజీ కూడా ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఈ స్టోర్ లో ఉన్న ఐటమ్స్ మీద ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే వాళ్ళు మీకు డీటెయిల్స్ అనేది ఇస్తారండి. ఇవే కాకుండా మనకి ఆల్ ఓవర్ ఇండియా కానీ యూఎస్ఏ కానీ ప్రపంచం మొత్తం ఎక్కడికైనా డెలివరీ చేయడం అయితే ఉందండి వీళ్ళ దగ్గర. సో ఇంకెందుకు ఆలస్యం, మీ హెల్త్ ని మీరే బాగు చేసుకోండి. ఇక్కడ ఉన్న ఐటమ్స్ మీరు పర్చేస్ చేస్తే మీ హెల్త్ ఆటోమేటిక్ గా మీకే వస్తుందండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.